హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి egg curry అండి. ఇది అన్నంలోకి ఇట్టే కలిసిపోతుంది అనమాట. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా గుడ్లు ఉడకబెట్టుకొని వాటి మీద పొట్టు తీసి వేసుకోవాలి. నేనైతే 4 గుడ్లు తీసుకున్నానండి. వాటి మీద పొట్టు అంతా తీసేసి శుభ్రంగా ఇప్పుడు నేను అవి ఎలా కట్ చేస్తాను చూడండి. ముందుగా మనం పొట్టు తీసిన తర్వాత నేను చూపించే విధంగా పైన ఇలా ఘాట్లు పెట్టుకోండి. లైట్గా లోపల దాకా కట్ చేయకుండా ఇలా పై పైన పెట్టుకుంటే లోపల ఎల్లో అనేది కట్ అవ్వకుండా మనకి అలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మొత్తం అలాగే తీసి పెట్టుకోవాలన్నమాట. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ని చూడండి. ఎల్లోని సపరేట్ చేసేసి మిగతా అన్నిటిని మనం ఇలా బారుగా కట్ చేసుకోవాలన్నమాట. వైట్ ఎగ్ని ఇలా కట్ చేసుకొని తర్వాత ఒక 2 పచ్చిమిర్చి, అలాగే ఒక మీడియం సైజ్ 3 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను బారుగా నేను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా నూనెలో కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వైట్ ముక్కలు ఉన్నాయి కదండి ఎగ్, అవి ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 10 నిమిషాలు అయితే సరిపోతుందండి. అవి వేగితే ఒక 10 నిమిషాలు వేగించుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఉప్పు కారాలన్నీ వీటికి పడతాయి అన్నమాట. ఇలా పట్టే వరకు మనం ఒక 10 నిమిషాలు వేపుకోవాలి. వేపుకొని ఒక బౌల్లో తీసేసుకోవాలి వీటిని. ఇదిగోండి ఫ్రై అయిపోయినాయి. నేనైతే పల్లి ఆయిల్ వేసాను కాబట్టి అలా నురుగు అనేది వస్తుంది. ఇప్పుడు వాటిని ఒక బౌల్లో తీసేసుకుందాం. ఒక బౌల్లో తీసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని మనం ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదైతే నేను ఒక బౌల్లో తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్ని ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఎక్కువ ఆయిల్ వేయమాకండి. ఇందాక ఆల్రెడీ అందులో ఉంటుంది కాబట్టి ఆయిల్ అనేది ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అలాగే జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. కొత్తగా చూస్తున్నవారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే అవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒకసారి తిప్పుకొని మనం అందులోకి టేస్ట్ కోసం అండి ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఫ్లేవర్ కోసం అనమాట. అది వేసి అది ఒకసారి కలుపుకొని పచ్చివాసన పోయిన తర్వాత మిగతా వేసుకుందాం. ఒకసారి కలుపుకొని ఇప్పుడు అవి ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి మనం ఇప్పుడు ఉల్లిపాయలు ఎంతైతే తీసుకున్నామో ఆ ఉల్లిపాయలకి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. మనం అందులో ఆల్రెడీ వేసాం కాబట్టి ఒకసారి ఉప్పు వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత అందులోకి ఉల్లిపాయలు తగ్గట్టే వేసుకోండి. మీరు ఎంత కారం అయితే తింటారో అంత కారం వేసుకోండి. నేనైతే టీ స్పూన్ కారం, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పౌడరు, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపి మిక్స్ చేసుకుంటున్నాను నేను. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత, బాగా కలుపుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదండి వేపుకొని, అవి ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. రెసిపీస్ నచ్చినట్లయితే మీకు తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో రెసిపీ అనేది. మీరు కూడా ట్రై చేసి ఇప్పుడు ఆ వేపి పక్కన పెట్టుకున్న ఎగ్ వైట్ని కూడా వేసేసుకొని తిప్పాలండి. ఆ ఎల్లోని మాత్రం వేయకూడదండి, ఇప్పుడే మనం లాస్ట్లో వేసుకోవాలి. ఎందుకంటే అవి ఇందులో వేయగానే మళ్ళీ అదంతా స్ప్రెడ్ అయిందంటే బాగోదు అనమాట కర్రీ అనేది. అందుకే లాస్ట్లో వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవడమే. అంతేనండి, ఈజీగా egg fry ready. Thanks for watching.